కరాటే కళ్యాణిపై దాడి ఘటనలో యూట్యూబర్ అరెస్ట్ అయ్యారు. యూట్యూబర్ నరేందర్ను పంజగుట్ట పోలీసులు రిమాండ్కి తరలించారు. నిందితుడు లక్కీ డ్రా పేరుతో కోట్ల రూపాయలు వసూలు చేశాడనే ఆరోపణలున్నాయి. గతంలో నరేందర్పై మీర్పేటలో చైన్ స్నాచింగ్ కేసు నమోదైంది. ఇప్పటికే పలువురిని అరెస్ట్ చేసిన పోలీసులు కరాటే కళ్యాణిపై దాడికి యత్నించిన 10 మందిపై కేసు నమోదు చేశారు.
మీరే అన్నారు సంబంధం లేదని. వీడియో ఎట్లా తీస్తారు?
మాట్లాడుకుంటా నీ పని నువ్వు చేసుకో, నాతో పెట్టుకోవద్దు అనవసరంగా. ఎంతవరకు అంతవరకే, ఎంత ఇస్తాం అంతవరకే. పొంగర్ కళ్యాణ్ రమేష్ ఉంటాడు.
సంబంధం లేని వీడియో ఎట్లా తీస్తారు? సంబంధం లేనప్పుడు సంబంధం లేనట్టే ఉండాలి. సంబంధం లేదన్నారు, వీడియో ఎట్లా తీస్తారు? సంబంధం లేని వాళ్ళు సంబంధం లేదన్నారు కదా, సంబంధం లేదన్నారు.
మరి మేము తీస్తుంటే మీరు అన్నారు మేము
ఎవ్వరు కొట్టలేదు, ఎవ్వరు కొట్టలేదు, ఎవ్వరు కొట్టలేదు, ఎవ్వరు కొట్టలేదు, ఎవ్వరు కొట్టలేదు. సంబంధం లేదని 18 ఇయర్స్ కూడా ఉండవు ఈ బాబుకి, 18 ఇయర్స్ కూడా ఉండవు. నీ ఏజ్ ఎంత? నీకు అవసరం లేదు.
నువ్వు ఎవరు టచ్ చేశారా లేదా అన్నావు, టచ్ చేశారు.
పోరా అంటుంది మేడం, అనంతమంటే పోరా అని మాట్లాడుతుంది. చూడండి, నీ కొడుకు ఎవ్వరు కొడతా అంటలే.
నువ్వేంది, నీ రెస్పెక్ట్ లేదా నీకు?
అటుడు ఎట్లా ఏం చూపిస్తావు?
రెస్పెక్ట్ లేదా? రెస్పెక్ట్ లేదా మీకు?
తమాషా మొత్తం ఈడ, తమాషా మొత్తం.
మీరు అర్జెంట్ పోలీస్.
నన్ను కూడా కొట్టిర్రు.
ఆయన ప్రెస్ అని చెప్తున్నాడు, డైరెక్ట్ ఆయన ప్రెస్ అని చెప్తున్నాడు కదా.
వీడియో ఉంది.
ప్రెస్ అసలు ఏ లెక్క ప్రకారం ప్రెస్?
కూర్చొని వీడియో తీస్తుంది, లైవ్ పెడుతుంది.
కేసు పెడతారా?
ఏం సంబంధం? ఏం సంబంధం?